పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడురా మన అన్న చింతమనేనిరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా. ఎదురువడు ఉన్న పోరాడి గెలిచేటి వీరాది వీరుడురా మన అన్న చింతమనేనిరా. మన బాధలు గాథలు చూసిండురా, బాధ్యతతో ముందుకొచ్చిండురా. మన రాతలు మార్చే నాయకుడై పల్లె పల్లె తిరుగుతున్నాడురా. పసుపు పచ్చ జెండా పట్టుకొని అన్న సింగమోలే గదిలేరా. దన్నా దన్నా డప్పుల మూతల్లా వస్తుండు చూడర చింతమనేని. దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే చింతమనేని. చంద్రన్న వీర సైనికుడయ్యి శంఖాన్నే పూరు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వంద రోజులు.
మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం అని చెప్పటానికి లేదు. ఈ వంద రోజుల్లో ఇంకా ఈ పనులు చేస్తే మనకి ఇంకా మంచి పేరు వచ్చేది, ఇంకా ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఇబ్బందులన్నింటినీ మనం అధిగమించాలి అని బిడి పడకుండా సచివాలయ సిబ్బంది కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, మన లీడర్లు కావచ్చు. మన లీడర్లు అంటే తెలుగుదేశమే కాదు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మీరు కూడా ఒక సూచనల్ని, సలహాల్ని కూడా మీరు ఎవరు చేయలేకపోతే అక్కడ పంపిస్తాం. మీరు మాట్లాడండి, సలహాలు ఇవ్వండి, లోపాలు చెప్పచ్చు, గొప్పలు చెప్పచ్చు, లేదంటే ఇలా చేస్తే బాగుంటుందని కూడా చెప్పచ్చు. మూడు రకాలు ఉన్నాయి దీనిలో. మూడిట్లో ఏది చెప్పినా మంచిగానే స్వీకరిస్తాం. దానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడే. మీరు ఏది చెప్పినా ఆన్సర్ చేయటానికి. ఓకే, ఎవరైనా చేతి
నమస్కారం అండి. మా జాలిపూడి గ్రామం అండి. మా జాలిపూడి నుంచి మాదేపల్లి కైకలూరు వెళ్ళే రోడ్లో కార్లమూడి దగ్గర చాలా అవస్థలు పడుతున్నారండి జనం. తరచూ ఎవరో ఒకరు పడిపోతున్నారండి, గోతులు గట్ట పడి నన్ను పట్టించుకుంటారని తెలియజేస్తున్నాను.
గోతులు పొడచమంటున్నావా? గోతుల వల్ల
జనాలు స్కిడ్ అయి పడిపోతున్నారండి, పడిపోతున్నారు.
మనుషులు పడిపోతున్నారు. స్కిడ్ అవటానికి అంత తారు రోడ్డు ఏది పోతే మా తారు రోడ్డు తారు రోడ్డుగా ఉంటుంది కానీ మట్టి ఎక్కడే?
కాదండి, పోయిందండి. తారు గోతులు పడిపోయింది సార్.
గోతులు పడిపోయి గోతులు పుడితే సరిపోద్ది.
అవును సార్.
అది ఆర్ఎంబి రోడ్డు కదా. డి వచ్చాడా ఈ చూడవయ్యా, ఈ లైన్లో తీసుకో. ఈ గారు
సార్ నమస్తే సార్.
నమస్తే. నేను ఎందుకు ఫోన్ చేశానంటే ఈ మాదేపల్లి నుండి జాలిపూడి వెళ్ళే రోడ్డు కాట్లంపూడి దగ్గర ఆ డ్రైనేజ్ వాటర్ వస్తాం వల్ల ఎస్సీ కాలనీ అంత లెక్క రోడ్డు దెబ్బతింది.
సార్ కాట్లంపూడే సార్. సరే సార్,
దానికి ఇమీడియట్లీగా ప్యాచ్ వర్క్ రేపు పొద్దున్న మొదలెట్టించి రెండు మూడు రోజులు ఓర్పుగా ఉంది కాబట్టి రెండు మూడు రోజుల ముందు ప్యాచ్లు ఏమనండి. రోడ్డు ఎప్పుడు పోయాలి, ఎట్ట పోయలేదు నేను మాట్లాడతాను నీతో.
సరే సార్, తప్పకుండా సార్, తప్పకుండా. కాట్లంపూడి సార్.
ఆ కాట్లంపూడి దగ్గర పెద్ద గోతులు పడిపోయి ఆ ఊరంత లెక్క గోతులు పడి
సరే సార్, సరే, ఇప్పుడే పంపిస్తాను సార్.
మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆ జాలిపూడి వాళ్ళు కంప్లైంట్ చేశారు.
సరే సార్, సరే సార్,
రేపు పొద్దున పంపించి ఏఈని ముందు రిపేర్ చేయమనండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
Okay okay.
సరే.
నా పేరు మువ్వా శ్రీరాములు అండి. నేను ఒక పద్నాలుగు నెలల కిందట ఇరవై సెంట్లు స్థలం కొనుక్కున్నామండి ఇక్కడ ఊరు పక్కనే. అయితే దానికి కొన్న తర్వాత ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుందండి. ఒక సంవత్సరం తర్వాత మట్టి పోసామండి, పశువులు పాకేస్తుంటారు. వేసిన తర్వాత ఈ గ్రామ అధికారులు వచ్చి మీరు మట్టి పోసిన దానికి షెడ్ వేయడానికి కూడా వీలు లేదు, మట్టి పోసారు కాబట్టి మీరు ఇమీడియట్లీగా దాని కన్వర్షన్ ఛార్జీ పెనాల్టీతో సహా కట్టమన్నారండి. పెనాల్టీతో సహా కట్టమంటే మేము అర్జ ఇమీడియట్లీగా కట్టమన్నారని చెప్పి ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని టెన్ పర్సెంట్ చేసి బ్యాంకులో జమ చేసామండి. జమ చేసి ఇప్పటికి పద్నాలుగు నెలలు అయిందండి. మా సమస్య ఊర్లో అందరికీ తెలుసండి. గ్రామాధికారులు కానీ ఎంఆర్ఓ కానీ డిఈఓ కానీ అందరికీ తెలుసు సార్. దాన్ని పరిష్కారం చేయట్లేదండి. ఈ రోజు రేపు అని చెప్పి గడిపేస్తున్నారు తప్ప దాని పరిష్కారం
ఏంటి తహసీల్దార్ గారు, పేపర్ల మీద పిటిషన్లు పెడితే పబ్లిక్ని ఇబ్బంది పెట్టడానికి ఇది కూటమి ప్రభుత్వం. ఆయనకి ఇమీడియట్గా క్లియరెన్స్ ఇచ్చేయండి. ఏమనుంటే నేను మాట్లాడదాం.
మమ్మల్ని చాలా టార్చర్ చేస్తున్నారు సార్ అధికారుల పరంగా అయితే. Okay sir, thank you.
Sir, నా పేరు కోడి శివరామకృష్ణ. మా కాట్లంపూడి పంచాయతీలో గత సంవత్సరం నుంచి రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు సార్. కాట్లంపూడి నుంచి ఇదేంటని, అవును సార్, పొలాలు కానీ స్థలాలు కానీ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదండి.
పొలాలా
ఇదేంటని మనం తహసీల్దార్ గారిని అడిగాం సార్ వెళ్ళి. మీ ఏలూరు మండలంలో కాట్లంపూడిని ఒక విలేజ్, మోడల్ విలేజ్ తీసుకున్నారు శాంపుల్గా. అవి
చెప్తారు చూడండి, నీ సమస్య అర్థమైంది. తహసీల్దార్ గారు ఎప్పుడు క్లియర్ చేస్తారు? క్లోజ్ చేశారు కదా, క్లియర్ క్లియర్ చేసేయండి. చేపిద్దాం నాకు.
okay sir, thank you sir.
Auto accident అయింది సార్. ఆశ్రమం దాటిన తర్వాత ఆటో యాక్సిడెంట్ అయింది సార్. ఆశ్రమం జాయిన్ అయ్యేవాడిని, ట్రీట్మెంట్ అది చేశారండి. మూడు లక్షల దాకా అయింది. ఈ పార్టీ కొద్దిగా దెబ్బతిన్నాయి సార్.
ఎన్ని లక్షలు అయింది?
మూడు లక్షలు అయింది సార్.
బిల్లులు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్, తెచ్చాను సార్.
సగం డబ్బులు ఇస్తారా పో, సగం డబ్బులు ఇస్తాను, బిల్లు ఇవ్వట్రా.
Okay, thank you sir.
నాది గురుకులపేట చింతమనేని కాలనీ సార్. నా పేరు సరిది వెంకటలక్ష్మి. నాకు హౌసింగ్ లోన్ రాలేదు సార్.
ఓకే డన్, నీకు ఇచ్చినట్టే
ముందు ముందు పట్టా నాకే ఇచ్చారు సార్ మీరు. నాకు హౌసింగ్ లోన్ రాలేదు.
సంతోషం. ఇప్పుడు
నాతో పాటు ఇరవై మందికి రాలేదు సార్ మా కాలనీలో.
నీ ఇరవై మందికి, నీతో పాటు ఉన్నటువంటి ఇరవై మందికి ఇంటికి వెళ్ళి క్రిస్మస్ లోపు మన డబ్బులు మన అకౌంట్లో వేస్తాన్నారు ఎమ్మెల్యే గారిని నీకు అడిగాను అని చెప్పి వెళ్తా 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 సెంటర్లో స్వీట్ కొట్టు ఉంది, స్వీట్ ఒక ఇరవై స్వీట్లు పట్టేయి, ఖాతాలు కొనుక్కెళ్ళి వాళ్ళందరికీ స్వీట్ తినిపించు. ఇచ్చే బాధ్యత నాది క్రిస్మస్కి. కానీ నువ్వు సంక్రాంతి చేస్తావా క్రిస్మస్ చేస్తావా?
Thank you sir, thank you. Sankranti sir.
అయితే నీ సంక్రాంతి
క్రిస్మస్లో మేము వేయించండి సార్.
ఏమయ్యా? హౌసింగ్ వాళ్ళు ఎవరున్నారు? హౌసింగ్ వాళ్ళు కమాన్ ఇట్రా అండి, అక్కడికి వెళ్ళి రాసుకుంటాం కాదు. గురుకులపేటలో ఉన్నటువంటి ఇరవై ఇళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కింద ముందు అక్కడ కొట్టేయండి. ఏళ్లలో నేను పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నా, పద్నాలుగు నుండి అప్పుడున్నటువంటి లక్షా ఎనభై వేలే డబ్బులు. ఆయన ఐదేళ్లు పరిపాలించాడు, జనం వాతలు పెట్టి పంపారు. కానీ ఒక్క రూపాయి పేదవాడు కట్టుకునే ఇంటి మీద డబ్బు పెంచలా. సిమెంట్ పెంచాడు, ఇసుక పెంచాడు, స్టీల్ పెంచాడు, ఖర్చులు పెరిగిపోయినాయి, టాపీయోడు తాగేటువంటి మందు పెంచాడు. కానీ పేదవాడి ఇల్లు కట్టుకునేటువంటి ఇంటి లోను ఐదు లక్షలు ఇస్తానని చెప్పి ఐదు రూపాయలు కూడా ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి, దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి అట మా పెద్దరాజు అంటున్నాడు. ఇంత దిగజారినటువంటి రాజకీయ నాయకుడు ప్రజాక్షేత్రంలో ఉండదగినటువంటి వ్యక్తి కానటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యే ఇంతకుముందు రెండుసార్లు మీరందరూ ఓట్లేస్తేనే గెలిచా, మరలా మీరు ఓట్లేస్తేనే ఎమ్మెల్యేగా గెలిచా. కానీ ఈ గెలుపు అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న టీవీలో చూశా, ఆయన మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? నేను ఒక ఆరు నెలలు ఆగుదాం అనుకున్నాను, కానీ ఆగలేకపోతున్నా, ఈ అన్యాయాలు ఈ ఘోరాలు చూస్తుంటే తట్టుకోలేకపోతున్నానంట. మూడు నెలలకే నేను బయటకు వచ్చేద్దాం అనిపిస్తుంది. రా, నీకు కాల్చి వార్తలు పెట్టినటువంటి వార్తలు ఎక్కడున్నాయో నువ్వు చెప్పుకోలేకపోతున్నావు కాబట్టి ప్రజలే చెప్తారు నువ్వు బయటకు వస్తే.
ఎందుకు మళ్ళీ వచ్చావు, ఎవరిని మోసం చేద్దామని వచ్చావని. మన తాతకే మా అమ్మకే లేదంటే మన అక్కకో మన చెల్లికో భర్తను కోల్పోతే ఇచ్చేటువంటి పెన్షన్ రెండు వేలు మనం చేసాం రెండు వందల నుంచి, దాన్ని మూడు వేలు చేస్తామని మనము చెప్పాం. కానీ వాడు ముద్దులు పెట్టేసి సెంటిమెంట్లు కొట్టేసి జనంలో రగిల్చేసి ఆ ముద్దుల దెబ్బకే మన బాక్సులు బద్దలైనవి. ప్రజలు నమ్మారు ఈ ముద్దులన్నీ నిజం అనుకుని, కానీ అవన్నీ దొంగ ముద్దులని, అవన్నీ పిడిగుద్దులని. వాడు ముందేమో మూడు వేలు ఇస్తా అన్నాడు ఎలక్షన్ అప్పుడు, గెలిచిన తర్వాత మెల్లగా పెంచుకుంటూ పోతానని ఇంతవారు చేయించంట, ఇలా పెంచుకుంటూ పోతా అన్నాడు. మొన్న జనవరిలో మొన్న జనవరిలో ఈ ఇరవై నాలుగులో రెండు వందల యాభై ఆఖరిది ఇచ్చింది. ఎవడైనా సిగ్గుమాలిన వాడు చెప్పేటువంటి మాటలా కాదా ఆ మాటలో? ఓకే, అది వదిలే. అమ్మఒడి అన్నాడు, ఓకే, అమ్మఒడి ఇచ్చావా అందరికీ? ఇప్పుడు చెప్తున్నాం, సూపర్ సిక్స్ ఏదైతే జన సైనికులు టీడీపీ బీజేపీ మేనిఫెస్టోలో పెట్టామో, పెట్టింది పెట్టినట్టు మీకు అతి త్వరలోనే సంవత్సరం తిరక్కముందే అన్నీ పూర్తి చేస్తాం. మహిళలకు ఉసు ఉచిత బస్సు ప్రయాణం, సరైన బస్సులు లేవు, ఏ బస్సు ఎక్కడ ఆగిపోద్దో తెలియదు, డురు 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 అంటే ఎక్కుతుండే, అన్నీ ముసలి బస్సులే. ఈ కొత్త బస్సులు కూడా కొనలేకపోయాడా. నిన్న ఐదు బస్సులు ఓపెన్ చేశాను నేనే. మొన్న ఎప్పుడో ఒకే రోజు యాభై బస్సులు ఓపెన్ చేసాం, మంత్రి గారు వస్తే నేనే ఆ రోజు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటూ వస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మనం కొత్త పెన్షన్లు ఇవ్వాలి, కాపు కార్పొరేషన్ని మళ్ళీ బతికించాలి. కాపులకి విదేశీయ విద్య ఉండేది, ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా విదేశీయ విద్య ఉండేది. వాళ్ళనే పొడిచాడు, ఇటు వీళ్ళనే పొడిచాడు.
అది తంబులేరు పక్కన ఉందండి. తంబులేరు మట్టి అంతా దీని మీద పోసారండి. లేవులే లేదండి. అది లేబుల్ చేసి ఒక షెడ్ ఒకటి వేపిస్తే మాకు బాగుంటుందని. తర్వాత కమిటీ వాళ్ళ దగ్గర బస్సు ఒకటి ఆగట్లేదండి.
ఎవరా సెక్రటరీ? పంచాయతీ సెక్రటరీ ఎవరు? ఇంకే పంచాయతీ ఉంది నీ కింద? ప్రతిగొళ్ళంక. ఓకే, చూడు, రేపు పొద్దున్న మిషన్ తీసుకెళ్ళి వరిపోస్తే తాతారావు చెప్పినట్లుగా మొత్తం సెక్షన్ చేపించి ఆ షెడ్కి మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ని పంపించి ఎంత ఖర్చు అవుద్దో ఎస్టిమేట్ ఒకటి వేయించి రెడీ పెట్టుకోండి. ఇద్దాంలే, ఇద్దాం.